పట్టణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ వినాయక చవితి పండగ ఏదైతే ఉందో, పండగ ఒక ఎత్తు అయితే ఈ పండగలో కులాలకు మతాలకు అతీతంగా అందరూ పాల్గొని మనమందరం కలిసిమెలిసి ఉన్నాము అనే ఒక సందేశం ఇస్తున్నాం. ఇది చాలా హర్షించదగ్గ విషయము, చాలా సంతోషకరమైన విషయము. అలాగే రాబో రోజుల్లో కూడా అన్నగారు చెప్పినట్టు మన లక్ష్మీ నరసింహస్వామి రథయాత్ర ఏదైతే జరిగిందో తిరణాలు పండగ రోజు ప్రతి ఒక్క ముస్లిం సోదరులు కూడా అందులో పాల్గొని వచ్చిన వాళ్ళకి సేవ చేయడము, ఇలా ప్రతి దాంట్లో పాల్గొని సేవ చేస్తున్నారంటే దీనికి ఒక నిదర్శనం ఏమంటే ఇక్కడ కులాల వారీగా విడిగా లేరు, అందరూ కలిసిమెలిసి ఉన్నారు అని చెప్పేసి ఇది ఒక సంకేతం ఇస్తున్నాము. రాబో రోజుల్లో కూడా అందరూ ఇలాగే కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ ఈ వినాయక చవితి పండగ సందర్భంగా ప్రతి ఒక్కరూ దేవుణ్ణి ప్రార్థిస్తాము, మా ఊరు బాగుండాలి, మనం బాగుండాలి, మన ప్రాంతం బాగుండాలి, మన దేశమే బాగుండాలి అని చెప్పేసి. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం కూడా ప్రార్థించాలి. తరతరాలుగా ప్రతి ఒక్క రాబో తరాలలో కూడా అందరూ కలిసిమెలిసి సుఖ సంతోషాలతో ఇలాంటి పండుగలు జరుపుకోవాలని చెప్పేసి మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.